ఈ మధ్య కాలంలో చాలా మందికి కిడ్నీలలో రాళ్ళు ఏర్పడుతున్నాయి. కిడ్నీలలో రాళ్ళు ఏర్పడకుండా ఉండడానికి, ఇప్పటికే రాళ్ళు ఏర్పడి అవి చిన్నగా ఉంటే మూత్రం ద్వారా బయటకి పంపడానికి ఎంతగానో సాయం చేసే అరటికాండం లోపలి భాగమైన అరటి దవ్వని జ్యూస్ చేసుకొని తాగితే చాలా మంచిది. అరటి చెట్టు పెంచుకునే వాళ్ళు అరటి గెల కోసాక ఇంకా అరటి చెట్టుతో లాభం లేదు అనకుండా అరటి కాండంని కోసి దాని పై పొరలన్నీ తీసి లోపల ఉన్న భాగంతోనే జ్యూస్ చేసుకోవచ్చు. అలాగే కూర కూడా వండుకోవచ్చు. జ్యూస్ చెయ్యాలి అనుకున్న వాళ్ళు అరటి దవ్వని చక్రాల్లాగా సన్నగా కోస్తూ దారాల్లాగా వచ్చే ఫైబర్ ని తీసేయాలి. ఈ ముక్కలని శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసి ముంతెడు నీళ్లను పోసి తక్కువ స్పీడ్ మీద గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని కాటన్ బట్ట లేదా జాలి సహాయంతో వడకట్టుకోవాలి. ఈ జ్యూసు కిడ్నీలలో రాళ్ళు ఉన్న వాళ్ళకే కాకుండా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా తాగవచ్చు. ఈ జ్యూసు చలవ చేసే గుణం ఉండడం వల్ల కొంచెం మిరియాల పొడి కలుపుకోవాలి. అలాగే రుచి కోసం తేనెని కలుపుకోవచ్చు. కొంచెం నిమ్మరసం కూడా కలపవచ్చు. ఇలా తయారు చేసిన జ్యూసు పెద్దవాళ్ళైతే hundred to one fifty M L వరకు, చిన్నపిల్లలైతే ఫిఫ్టీ ఎంఎల్ వరకు వారానికి రెండు మూడు సార్లు తాగవచ్చు. కానీ కిడ్నీలు దెబ్బతిని మెడిసిన్ వాడుతున్న వాళ్ళు, హై బీపీ చాలా ఉండి మందులు తీసుకునే వాళ్ళు ఈ జ్యూస్ ని తాగకపోవడమే మంచిది. ఈ అరటి దవ్వతో జ్యూస్ చేస్తారని చాలా మందికి తెలియదు. దీని ఉపయోగాలు ఎక్కువ మందికి తెలియడానికి మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. Thank you for watching.